వెల్కమ్ టు అవర్ ఛానల్ మీ ప్రశాంత్ సో ఇప్పుడే సంక్రాంతి మూవీ అయితే చూడడం అయితే జరిగింది సంక్రాంతికి వస్తున్న మూవీ మన వెంకటేష్ గారు నటించిన మూవీ అయితే చూడడం జరిగింది సో ఒక్కసారి మూవీ రివ్యూ గురించి మాట్లాడుకున్నాం అంటే ఆ స్టోరీ గురించి మాట్లాడుకునే ముందు అయితే అసలు మూవీ ఎలా అయితే ఒకసారి మాట్లాడుకుందాం మూవీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఇవన్నీ వచ్చేసైతే చాలా బాగున్నాయి అండ్ మెయిన్ ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్ అవుతున్నామో ఏదైతే ట్రెండింగ్ అవుతున్న సాంగ్ ఉందో గోదావరి గట్టు మీద అండ్ ఆ సాంగ్ వచ్చినప్పుడు మాత్రం థియేటర్లో అసలు రెస్పాన్స్ ఇంకా మామూలుగా లేదు దాంతోపాటు ఇంకొకటి సంక్రాంతి సాంగ్ ఉంటుంది ఏదంటే మనకి బేసికల్లీ ఫైనల్ అనుకుంటే సబ్జెక్ట్ ఒక సాంగ్ ఉంటుంది కదా ఆ సాంగ్కి కూడా అసలు థియేటర్లో మామూలు రెస్పాన్స్ లేదు సో ఆ స్క్రీన్ ప్లే డైరెక్షన్ మనకి ఎలివేషన్స్ కానీ ఆ ఫైటింగ్ సీన్స్ కానీ కామెడీ సీన్స్ కానీ చాలా చాలా బాగున్నాయి ఇంకా స్టోరీ పరంగా మాట్లాడుకోవాలి అసలు ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది సెకండ్ హాఫ్ ఎలా ఉంది అని మాట్లాడుకుంటే కనుక మనకి ఫస్ట్ హాఫ్ వచ్చేసి టోటల్ మనకి ఎంటర్టైన్మెంట్ గానే పోతుంది అంటే కామెడీ గానే వెళ్తుంది సీన్ అంతా అసలు ఫస్ట్ హాఫ్ లో స్టోరీ ఏం ఉండదు మ్యాక్స్ స్టోరీ అసలు ఏమి సెకండ్ హాఫ్ లోనే స్టోరీ అనేది స్టార్ట్ అవుతుంది మనకి ఫస్ట్ హాఫ్ లో చూసుకున్నట్లయితే గనక ఫస్ట్ అసలు మనకి వెంకటేష్ గారు అదే విధంగా మనకి ఆ హీరోయిన్ కి ఇద్దరి మధ్యలో అసలు కన్జర్వేషన్ ఎలా నడుస్తుంది వాళ్ళిద్దరికి అవ్వడము అండ్ మనకి వాళ్ళిద్దరికి ఆ పిల్లలు పుట్టడము వాళ్ళ అత్త మామతోని మంచి కామెడీ సీన్స్ అంటే ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుందో సంక్రాంతికి మెయిన్ ఇంకెలా ఉంటుందో ఆ ఎంటర్టైన్మెంట్ అనేది చూపించాడు కామెడీ పరంగా ఆయన కానివన్నీ ఇలా చాలా బాగా చూపించాడు దాని తర్వాత మీనాక్షి చౌదరి అనేది అయితే ఎంటర్ అవుతుంది అంటే మీనాక్షి చౌదరి ఎంటర్ అయిన తర్వాత అసలు వీళ్ళ అంటే మనకి ట్రైలర్ లోనే అర్థమైపోయింది వాళ్ళు పాస్ట్ లో ఎక్స్ లవర్ అని చెప్పేసి అంటే వాళ్ళు ప్రేమించుకున్నారని చెప్పేసి అయితే మనకి లోనే అర్థమైపోయింది సేమ్ అదే విధంగా ఇక్కడ వాళ్ళు లవ్ చేసుకోవడం జరుగుతుంది అయితే లవ్ స్టోరీ ఇక్కడ మెయిన్ ఫస్ట్ భార్యకు అయితే తెలియాలి కాబట్టి అసలు ఎలా జరిగింది ఏం జరిగింది అనేది కూడా ఒక సాంగ్ లో అయితే వివరిస్తాడు దాని తర్వాత అంటే ఇంకా ఫస్ట్ భార్య కూడా కొంచెం అంటే వెంకటేశ్వర్ భార్య కూడా కొంచెం కోపం రావడము దాని దాని ద్వారా ఈ మీనాక్షి చావు దారికి ఉన్న ఫస్ట్ బారికి కన్జర్వేషన్ అనేది పెరగడము సో ఇలా అవుతూ ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యనే మంచి కన్జర్వేషన్ ఉంటుంది మంచి ఫైటింగ్ సీన్స్ ఉంటాయి ఆ ఫైటింగ్ సీన్స్ లోనే మంచి కామెడీ సీన్స్ అంటే మనకి చాలా నవ్వుకునేలా వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే మనమైతే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము సో అందులో మళ్ళీ ఫస్ట్ బారి ఒక మేము ఇంకా మనకి సెకండ్ స్టోరీకి వెళ్తే మాత్రం అసలు స్టోరీ ఎలా ఉంది అని మాట్లాడుకుంటే ఆ యాక్చువల్ గా రెండు గ్యాంగ్ లు అయితే గొడవ పడుతూ ఉంటాయి ఆ గొడవల్లో ఒక గ్యాంగ్ అయితే చనిపోతూ ఉంటుంది ఇంకొక ఇంకో గ్యాంగ్ లో ఎవరైతే మెయిన్ విలన్ ఉంటారో ఆ మెయిన్ విలన్ అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేస్తారు ఆ అరెస్ట్ చేసిన వ్యక్తిని మీరు విడిపియాలి ఆ మీరు విడిపిస్తేనే మళ్ళీ ఇప్పుడు సీఎం గారి వ్యక్తి ఒకరు ఉంటారు ఆ ఈ వ్యక్తిని మేము కిడ్నాప్ చేస్తాము ఇతన్ని మేము వదిలిపెడతాము అని చెప్పేసి ఈ స్టోరీ ఇలా నడుస్తుంది అనమాట ఇప్పుడు సీఎం వ్యక్తి ఎవరైతే ఉన్నారో సో అతన్ని వదిలిపెట్టాలంటే ఇక్కడ ఈ గ్యా పోలీసు ఎవరినైతే అరెస్ట్ చేశారో ఆ వ్యక్తిని ఇప్పుడు వెంకటేష్ గారు ఇక్కడ ఈ గ్యాంగ్కి అప్పచెప్పాలి అప్పచెప్తేనే ఇక్కడ ఈ ఎవరినైతే అరెస్ట్ అంటే ఎవరినైతే ఈ గ్యాంగ్ ఎవరినైతే కిడ్నాప్ చేశారో ఆ వ్యక్తిని మళ్ళీ సీఎం గారికి అప్పచెప్తారనమాట ఇలా ఈ స్టోరీ ఇలా నడుస్తుంది అంటే స్టోరీ కొంచెం రొటీన్ గా అనిపించినప్పటికీ కూడా ఎంటర్టైన్మెంట్ మాత్రం చాలా బాగుంది మనం నవ్వుకోవచ్చు అండ్ ఈ ఫ్యామిలీ ఓరియంటెడ్ అంటే ఎస్ బేసిక్ ఎస్ ఇది ఫ్యామిలీ ఓరియంటెడ్ మంచి ఫ్యామిలీతో చూడొచ్చు చిన్నపిద్దని తేడా లేకుండా ఎవరైనా మూవీ అయితే చూడొచ్చు మూవీ మాత్రం చాలా బాగుంది ఎంటర్టైన్మెంట్ పరంగా అయితే అండ్ ఇంకొకటి మెయిన్ ఇందులో ఫస్ట్ ఫస్ట్ లో మెయిన్ మంచి సీన్స్ అంటే వెంకటేశ్వర మొదటి కొడుకుంటారు అనమాట బుల్లి బాబు అని చెప్పేసి అస్సలు మామూలుగా ఉంటారు ఆ బాబు కామెడీ మాత్రం అసలు ఎక్సలెంట్ గా ఉంటుంది కామెడీ మాత్రం ఆయన ఆ వెంకటేష్ గారి మహమ్మద్ క్యారెక్టర్ కూడా అతను మన డీజే టిల్లు లో టిల్లు తండ్రి ఉంటాడు కదా సేమ్ అతను అసలు ఇంకా మనకి బలగా మూవీలో చూసాము ఇందులో ఇందులో చూసినా గానీ సూపర్ హిట్ అని చెప్పొచ్చు సో అతని కామెడీ సీన్స్ అయినా కానీ అసలు అంటే కామెడీ సీన్స్కి మాత్రం హద్దు లేదని చెప్పొచ్చు ఈ మూవీలో మాత్రం కామెడీ అంటే ఈ సంక్రాంతికి మరి హిట్ కొట్టిందంటే ఎస్ హిట్ కొట్టింది అండ్ మళ్ళీ ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది ఒక మూవీతో కంపేర్ చేసుకోవడము ఇప్పుడు వచ్చిన రెండు మూవీస్ ఏవైతే ఉన్నాయో అంటే దీంతో పాటు గేమ్ చేంజర్ కానీ డాకు మహారాజ్ కానీ సో దానికన్నా బెటరా అని చెప్పేసి కూడా కామెంట్ చేస్తూ ఉంటారు అయితే ఇక్కడ మనకి గేమ్ చేంజర్ రివ్యూ ఆల్రెడీ మనకు అర్థమైపోయింది ఏ విధంగా అయితే ఉందో సో డాకు మహారాజ్ అయితే బీభస్సంగా ఆడిపోతుంది దానికైతే మామూలు పాజిటివ్ రివ్యూ లేదు సో దాని ఇక్కడ మనకి వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్న మూవీ కూడా సో ఆ రేంజ్ లో ఆడుతుంది అంటే అంతకు మించి అంతకు విన్నర్ కొడుతుంది అని అన్నారు కానీ లేదు సో దాకు మారాజ్ ఏ విధంగా అయితే ఆడుతుందో సంక్రాంతికి వస్తున్నా కూడా రెండు ఈక్వల్ గానే ఆడితే బాగా ఆడాలని కూడా కోరుకుంటున్నాను ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మూవీ సూపర్ బ్లాక్ బస్టర్ చూస్తున్నానండి యాక్టింగ్ ఎప్పటి నుంచో నాకైతే బాగా అనిపించింది ఇప్పటిదాకా కామెడీ అండ్ టైమింగ్ ఏ టైమింగ్ ఎప్పటికైనా స్టార్టింగ్ మూవి నుంచి ఇప్పుడు వరకు సూపర్ టైమింగ్ అయింది వెంకటేష్ కి వరా కొ vector ఏ బాగున్నాయి బాగున్నాయి బాగుంది బాగున్నారు సూపర్ సోరి బాగుంది సార్ ఏ సార్ సూపర్ కామెడీ తో జోర్ చూడొచ్చు అన్నానికి కొంచెం ఇటు సూపర్ హిట్

వెంకటేశ్వర్ క్టింగ్ సినిమా అంతా ఒక అయితే అయితే లాస్ట్ లో గురువు గురించి చెప్పేది ఇంకొకైతే సూపర్ ఉన్నది చూడదు సూపర్ సినిమా విక్టరీ వెంకటేష్ గారు నటించిన సంక్రాంతికి వస్తున్న మూవీ చాలా సూపర్ గా ఉన్నది ఫ్యామిలీతో రండి చూడండి ఎంజాయ్ చేయండి ప్రతి పాట ప్రతి మూమెంట్ చాలా బాగున్నాయి పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు ఇలాంటి సినిమా చాలా రోజుల తర్వాత వచ్చింది బాబు ఎఫ్ టూ ఎఫ్ త్రీ తర్వాత అనిల్ రావు పొడి వెంకటేష్ గారి కాంబినేషన్ లో ఎంత బ్లాక్ మాస్టర్ మూవీ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు గోదావరి గట్ట మీద సాంగ్ చాలా ట్రెండింగ్ లో ఉన్నది ఇది ఇంకా మునుముందు కొనసాగుతుంది మీరు ఫ్యామిలీతో రండి ఫ్యామిలీతో వచ్చాము ఇంట్లో ఇల్లాలు ఒంటింట్లో ప్రియరాలు నాకు ఖచ్చితంగా గుర్తొచ్చింది అదే రిపీట్ అయ్యింది మళ్ళీ నవీ నవీ కడుపు అసలు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నాం మళ్ళీ నెక్స్ట్ కూడా మేము ఇప్పుడు ఫ్యామిలీతో ఇలాంటి సినిమాలు ముందు ముందు రావాలి ఆరోగ్యకరంగా ఉండాలి అందరూ వెంకటేష్ బాబు గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను ముందు ముందు ఫ్యామిలీతో ఇలాగే చేయండి జై విక్టరీ జై జై విక్టరీ ఎక్సలెంట్ గా ఉంది అసలు అండ్ క్లైమాక్స్ కూడా ఒక మంచి మెసేజ్ తో ఎండ్ చేశారు మంచి ఫీల్ తో బయట వచ్చాం అండ్ ఇంకొకటి వెంకటేష్ గారి యాక్టింగ్ అయినా సరే హీరోయిన్ ఎక్సలెంట్ ఉంది ఎక్కడ ఒక వల్గారిటీ గానీ అలా ఏం లేకుండా మంచి ఫ్యామిలీతో ఒక టూ అండ్ హాఫ్ అవర్ మంచిగా కూర్చొని సినిమా వచ్చి చాలా కాలం చాలా బాగుంది కంప్లీట్ గా రొటీన్ స్టోరీ బట్ మంచి కామెడీ మంచి సీక్వెన్సెస్ మంచి హీల్ స్టఫ్ అయితే ఉంది అలా లాజిక్ లాజిక్ అన్నీ అంటే కాదన్న అవన్నీ పక్కన పెట్టి ఒక మంచి పండకి ఒక మంచిగా ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఎంజాయ్ చేస్తామని వస్తే మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది దాని హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ హాఫ్ లో ఒక రెండు సీన్స్ ఉంటాయి అన్న హాయ్ అనే ఒక సీక్వెన్స్ ఉంటుంది అండ్ చిన్నపిల్లడి ఒక సీక్వెన్స్ ఉంటుంది అది నెక్స్ట్ లెవెల్ అసలు ప్రతి ఒక్కరు పడిపడి అవుతారు ఆ లెవెల్ వచ్చింది ఆ రెండు సీక్వెన్స్ అయితే సెకండ్ హాఫ్ కొంచెం కామెడీ తగ్గినా సరే క్లైమాక్స్ వచ్చేసరికి గురువు గురించి ఒక మంచి మెసేజ్ ఉంటుంది అది బాగా వచ్చింది అన్న మెసేజ్ వరకు అది చాలా బాగుంది ఈ ఆల్రెడీ ఇంత ముందు మనం మూవీస్ లో చూసినట్టు అనిపించినా సరే చాలా కొత్తగా అనిపించింది చాలా బాగుంది ఫ్యామిలీస్ బాగా కనెక్ట్ అవుతారు సో నెక్స్ట్ లెవెల్ లో ఉంది దాని వరకు అయితే కాంబినేషన్ ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగుంది సెకండ్ హాఫ్ కొంచెం తగ్గినా సరే ఫస్ట్ హాఫ్ హిలరియస్ కామెడీ ఉందన్న త్రీ పాయింట్ ఫైవ్ వరకు ఇవ్వచ్చు అన్న సంక్రాంతి బ్లాక్ బాస్ట్ చాలా బాగుంది ఫ్యామిలీ సినిమా సంక్రాంతి సినిమా మీ ఎనచ్చిన మూవీలో ఆ మూవీలో లాస్ట్ టై సాలెబ్రేట్ చేశావుందా? అక్కడ బాగుందా? కామెడీ ఉందా? నవ్వుకున్నావా? చాలా ఎంజాయ్ చేశావా? చాలా బాగుంది. సూపర్ ఉన్నానా? హనీల్ రావు కూడా యాక్టింగ్ సూపర్.